పరిపాలిస్తున్న రాజు, ఆ దేశాన్ని పరిపాలిస్తున్న రాజు, ఆ రాజు పేరేంటండి? ఏ రోజు ఏమని కాదు నాన్న, ఏ రోజు ఎవరినన్నా ఏ రోజు. అయితే మరి చక్కగా జీవిస్తున్నాడు, బాగానే ఉందండి. చూడండి, గమనించండి, తన తమ్ముడు భార్యని వివాహము చేసుకున్నాడంట. సామెత ఏం చెప్పానండి రాత్రి? రాజు తలుచుకుంటే దెబ్బలకి కొదువ. రాజు తప్పు చేసినా రాజే, ఒప్పు చేసినా రాజే. చలామణి చేస్తున్నారు. ఆమె యథేచ్ఛగా జీవిస్తుంది, ఆయన కూడా చక్కగా జీవిస్తున్నాడు. మరి తమ్ముడు పేదవాడని చెప్పేసి, తమ్ముడు మరి అమాయకుడని చెప్పేసి బాధపడ్డంటారా? తమ్ముడు తమ్ముడు బాధపడ్డానన్నా? తమ్ముడు బాధపడుతూ ఉంటాడు. గమనించండి, లేఖనం సెలవిస్తుంది, ఎంతో బాధపడి ఉంటాడు తమ్ముడు, అయినా సరే యథేచ్ఛగా. కానీ బాప్తిస్మమిచ్చు యోహాను సువార్త ప్రకటిస్తున్నాడు, మారు మనసు పొందండి, రక్షణ పొందండి. మనం ఎన్టీఆర్ కాలనీకి ఎలా వచ్చాం? మేము కూడా బాప్తిస్మమిచ్చు యోహాను ఆ ప్రాంతం అంతా సంచరించి దేవుని వాక్యం ప్రకటిస్తున్నాడు. వినండి అమ్మ చెల్లి జాగ్రత్తగా, సూటిగాను ఘాటుగాను అద్భుతంగాను వాక్యం చెప్పుడు. ఉన్నది ఉన్నట్టు చెప్తే కోపం వస్తుందా రాదా? చాలామందికి కోపం వస్తుంది, అవును కదా నాన్న? సూటిగా చెప్పేవాళ్ళు, ఉన్నది ఉన్నట్టు చెప్పేవాళ్ళు కోపం వస్తుంది. నాన్చుకుంటా దాచుకుంటా చెప్పేవాళ్ళు వాళ్ళు హైలైట్ అవుతారనమాట. యోహాను ఏమన్నాడు? ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాడు. హేరోదు, నీ తమ్ముడు భార్యని తీసుకొచ్చి వివాహం చేసుకున్నావే, వివాహం చేసుకున్నావే, ఇది నీకు న్యాయమా? హేరోదుకి కోపం వచ్చేసిందండి. ఏ రోజుకి కోపం ఏ రోజు కోపం కన్నా ఏ రోజు చేసుకున్న భార్యకు కూడా మహా కోపం వచ్చేసేసింది. ఎంత భయంకరమైన కోపం వచ్చింది. జాగ్రత్తగా వింటారండి. భర్తలు పెళ్లి చేసుకున్నారు, బాగానే ఉన్నారు, చక్కగా ఉన్నారు. కొంతకాలం తర్వాత చినికి చినికి తుఫాన్లు వస్తూ ఉంటాయి, రావండి కుటుంబంలో చిన్న సమస్య సమస్యలు వస్తాయి, రావా? వస్తాయి. పోమ్మా, నీతో నేను ఉండను, ఇంకో భార్యని పెళ్లి చేసుకుంటా. ఇంకో భార్యని పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత ఈ భార్యని ఏం చేశాడు? నిదానంగా పంపించేయాలని చూస్తున్నారు. ఈమె పట్టుకుంది జలగలేక వదలతలేదండి. నేను సావైనా బ్రతికైనా ఇక్కడే.
అంటుందండి. కానీ వీళ్ళిద్దరు కలిసి ఎలా చంపాలని చెప్పేసి ఆమెను చంపేసేసారు. ఇది న్యాయమా? అర్థమవుతుందండి? ఇది న్యాయమేనా? న్యాయం కాదండి. అలాంటి కుటుంబాలు లేవంటారా చెల్లి? ఏరా తమ్ముడు లేవంటారా అలాంటి కుటుంబాలు? ఎవరి కోసమో భర్తను చంపిన వాళ్ళు లేరంటారా? ఎవరో ఉన్నారని చెప్పి భార్యను చంపేసిన వాళ్ళు లేరా? బిడ్డలు అడ్డం వస్తున్నారని చెప్పేసి బిడ్డల్ని కూడా దయాదాక్షిణ్యం లేకుండా చంపేసిన తల్లిదండ్రులు లేరంటారా? ఎంత భయంకరమని చూస్తేనే, చదివితేనే, అనుకుంటేనే చాలా. బిడ్డని ఎలా చంపుతామండి? పాపం చేయటానికి బిడ్డని చంపడానికి కూడా వెనక్కి తిరిగి చూడని బిడ్డ చూడని ప్రజలు ఉన్నారు. ఇంకా హేరోదు ఏమ ఇది యోహాను ఏమంటున్నాడు? హేరోదు నువ్వు అలా చేయటము మంచిది కాదు అన్నారు. పిలిపించండి. పిలిపించారండి. ఎవరిని? యోహాన్ని పిలిపించారు. కోపం వచ్చేస్తుంది. భార్య ఏమంటుంది? ఇతన్ని చంపించేసాయి, ఇతని సేవకుడు, ప్రవక్త, ఇతను బాప్తిసమిస్తాడు, ఇతను పరిశుద్ధుడు, ఇతన్ని చంపటము మనము చంప చంపనే చంపకూడదని చెప్పేసి చెరసాల్లో వేశారండి. ఎవరి ప్రమేయం ప్రమేయంతో చెరసాల్లో వేశారు? హేరోదు రాజు ప్రమేయంతో చెరసాల్లో వేశారు. కక్కలేక మింగలేక అట్లాగే నవ్వుతుందన్నమాట. చూడండి గమ, ఎందుకు నవ్వుతుంది హేరోదు భార్య? ఎందుకు నవ్వుతుందండి? చెరసాల్లో వేసినందుకు. కానీ యోహానుని ఎలాగైనా భూమి మీద లేకుండా చంపించాల్సిందే. రాత్రి చెప్పాను ఒక మాట, పురుషులు గన పగబడితే ఎలా ఉంటుందంటండి? అంతంత మాత్రమే. అంటే ఎంతకాలం ఉంటుంది? కొంతకాలం ఉంటుంది. అదే అమ్మ చెల్లెలు ఏమనుకోకండి, స్త్రీ కన స్త్రీ కన పగబడితే ఎలాగ ఉంటుందండి? శాశ్వత కాలం ఉంటుంది. కథనుంది, ఏ రోజు దొరుకుతాడా, ఏ రోజు దొరుకుతాడా, ఏ రోజు దొరుకుతాడా అని ఎదురు చూస్తూనే ఉంది. ఈ హేరోదు రాజు గారు మర్చిపోయాడు, ఆ సంగతి మర్చిపోయాడు. ఆయన జైల్లో వేసాక ఆయనతో మనకెందులే అని ఈయన డ్యూటీ ఏం చేసుకున్నాడు. ఏ రోజు దొరుకుతాడా, ఏ రోజు దొరుకుతాడని చూస్తూ ఉంది. యోహాను ఎక్కడున్నాడు? చెరసాల్లో ఉన్నాడు. ఏం కిందికి ఇంకా చెరసాల్లో ఉన్న వ్యక్తి చెరసాల్లో బంధించబడ్డాడు కదా, ఇంకా ఆటంకం లేదు కదా. లేదు లేదు, ఏ రోజుని ఎలాగైనా సరే మట్టు పెట్టాల్సిందే. గమనించండి, ఒకానొక రోజు, ఏ రోజు అండి? ఒకానొక రోజు. రాత్రి ఇంతవరకు చెప్పానండి, నెక్స్ట్ చదువునన్నా. ఏ రోజు?
తన జ- జనన దినోత్సవమందు
జనన దినోత్సవం, పుట్టినరోజు వచ్చిందంట రాజుగారికి. పుట్టినరోజా?
తన తన ప్రజల ప్రధానులకును సహా సహా
స్పష్టంగా చదవరా చెల్లి. సహస్రాధిపతులను అమ్మా వచ్చారంట, విందుకు ప్రధానులు పిలిపించాడు.
గలీల దేశ ప్రధాన
తర్వాత రెండో పాయింట్, పాయింట్లు పాయింట్లుగా చదువు.
సహస్రాధిపతులకును
సహస్రాధిపతులను గలిల దేశ ప్రజలకును ప్రముఖ్యులు అందరికీ విందు చేయించాడండి.
గలిలయ దేశ ప్రాముఖ్యులను విందు చేసెను. అప్పుడు
ఎవరు పుట్టినరోజుకి? రాజు పుట్టినరోజుకి అందరికీ పుట్టినరోజు అందరికీ విందు చేయించాడు.
హేరోదియ కుమార్తె లోపలికి వచ్చి హేరోదియ
ఎవరి కుమార్తె అండి? హేరోదియ కుమార్తె లోపలికి వచ్చి నాట్యమాడి.
నాట్యమాడి
ఎవరు నాట్యం ఆడేది ఎవరండి? హేరోదు కుమార్తె. ఆమె ఆమెను తీసుకొచ్చాడు కదండి, భార్యను చేసుకున్నాడు. ఆమె కుమార్తె, కుమార్తె కూడా పుట్టింది.
హేరోదుని అతనితో కూడా పం- పక్కిని పక్కిని కూర్చున్న వాని
హేరోదుని అతనితో కూడా హేరోదు హేరోదు పక్కన పిలిచిన వాళ్ళు అందరూ కూర్చుంటారు కమ్మా, సహస్రాధిపతులు, అధికారులు అందరూ కూర్చుని భోంచేస్తారు కదా. అందరూ ఒక మాటలో చెప్పాలంటే మనకు అర్థమైన భాషలో మన ఎన్టీఆర్ కాలనీ మందిరం అందరూ వచ్చి కూర్చుంటారు, పెద్దలు చిన్నలు అందరూ వచ్చి కూర్చుంటారు అనమాట. అని రాజుగారు కూర్చున్నారు, రాజుగారు రాజుగారి పక్కన నాయకులు అందరూ కూర్చున్నారు, కూర్చుని భోంచేస్తున్నారు.
సంతోషపరిచెను గనుక రాజు
సంతోషపరిచింది కనుక అయితే తన కుమార్తె ఎవరిని సంతోషపరిచిందండి? తన డాడీని సంతోషపరిచింది, సహస్రాధిపతుల్ని సంతోషపరిచింది, వచ్చిన ప్రజల్ని సంతోషపరిచింది, అధికారుల్ని సంతోషపరి ఏం చేసి సంతోషపరిచింది? నాట్యమాడి. అందరి నోటితో చెప్పండి తమ్ముళ్ళు, ఏం చేసండి? నాట్యమాడింది. నాట్యమాడింది, చాలా మంచి నాట్యం ఆడిందండి. రాజు సంతోషపడ్డాడు.
నీకిష్టమైనది ఏదైనను నన్ను అడుగుము,
నీకు ఇష్టమైనది చూడండి, రాజు ఆ సంతోషంలో ఆగలేక తన కుమార్తె అన్నాడంట, నీకు ఇష్టమైనది ఏం కావాలో అడుగు,
నేను నీకిచ్చెదనని ఆ చిన్నదానితో చెప్పెను.
నీకు ఇచ్చింది చిన్నదానితో అన్నాడు.
మరియు నీవు నా రాజ్యములో సగము మటుకు
మరియు నీవు నా రాజ్యంలో రాజ్యంలో సగభాగం కావాలా? ఏం కావాలని అడుగుతున్నాడండి. ఎన్టీఆర్ కాలనీలో సగభాగం ఇమ్మంటావా చెల్లి? నూజివీళ్ళ సగభాగం కావాలా? ఏం సమాధానం చెప్పాలా ఆమె.
ఏమి అడిగినను నీకిచ్చెదనని
ఏమి అడిగినను ఏమి అడిగినను నీకు ఇచ్చేదనని ప్రమాణం చేస్తాడంట.
అతడు ఆమెతో ఒట్టు పెట్టుకొనెను.
ఒట్టు పెట్టుకొనేను కనుక ఆమె వెళ్ళి
కనుక ఆమె వెళ్ళి నేనేమి అడిగినదనని
నేనేమి అడగవలెనని అతని తల్లి తన తల్లి చూడండి గబగబా భరతనాట్యం ఆడింది ఏమి?
అతని తల్లి తన తల్లి నడగగా
రాజుగారి దగ్గర. రాజు సంతోషపడ్డాడు. ఏం అడగాలి? ఏం అడగకుండా ఎవరి దగ్గరికి వెళ్ళిందండి? తల్లి దగ్గరికి వెళ్ళింది. ఎవరండి? ఏ రోజు భార్య దగ్గరికి వెళ్ళింది. మమ్మీ డాడీ ఇలా అడుగుతున్నాడు, ఏం కావాలని అడుగుతున్నాడు అని అడిగినప్పుడు తల్లి ఏం చెప్పిందో చూద్దాం.
ఆమె బాప్తిసమిచ్చు
ఆమె బాప్తిసమిచ్చు యోహాను తల అడగమనిను.
యోహాను తల అడగమనెను.
అబ్బా ఎంత బాధ అండి. ఏమడుగుతుందండి తల్లి? ఎవరి తల?
ఏం పాపం చేశాడండి ఆయన? బాప్తిసమిచ్చు యోహాను తల కావాలంట. ఒక బిల్డింగ్ మీ మిమ్మల్ని కోరుకోమంటే ఏం కోరుకుంటారు నాన్న? ఒక్కరు ఒక్క బిల్డింగ్ ఇస్తే చాలని హాయిగా ఉంటాం దాంట్లో. వానొచ్చినా సరే వరదొచ్చినా సరే బిల్డింగ్ కోరుకోలే పాపము. జబ్బు లోపల ఏముందండి? గుండెల్లో, హృదయంలో పాపం ఉంది. యోహాను తల కావాలంట.
వెంటనే ఆమె త్వరగా రాజునొద్దకు వచ్చి బాప్తిసమిచ్చు
వెంటనే రాజు నద్దుకొచ్చి బా రాజు నద్దుకు తన కుమార్తె వచ్చి ఏమంటుంది?
యోహాను తల పళ్ళెములో
బాప్తిసమిచ్చు యోహాను తల కొట్టి పళ్ళెములో పెట్టి ఇప్పుడే నాకిప్పింప కోరుచున్నానని చెప్పాను.
పళ్ళెములో పెట్టి ఇప్పుడే నాకు నాకిప్పింప కోరుచున్నానని చెప్పెను. రాజు బహుగా దుఃఖపడెను గాని
రాజు ఏమయ్యాడంటే రాజు చాలా దుఃఖపడ్డాడు. క్రూరుడేనండి, భయంకరమైన వ్యక్తే. కానీ సేవకుడిని చంపడానికి ఇష్టపడుతున్నాడండి? సేవకుడిని తల తీసిరావడానికి ఇష్టపడుతున్నాడా? ఇష్టపడలేదండి. దుఃఖపడ్డాడా?
తాను పెట్టుకొనిన
ఎట్టుకునిన్న ప్రమాణం తీయటానికి కుదరదు కదండి.
ఒట్టు నిమిత్తమును తనతో కూర్చుండి ఉన్న వారి నిమిత్తమును ఆమెకు ఇయ్యనని అ- అననల్లకపోయెను.
ఆమెకి ఈయనని అననొల్లకపోయాను.
వెంటనే రాజు అతని తల తెమ్మని ఆజ్ఞాపించి ఒక ఒక ఒండ్రెత్తును పంపెను.
వెంటనే రాజు తల తెమ్మని ఆజ్ఞాపించి ఒంట్రౌతును పంపెను.
వాడు వెళ్ళి చెరసాలలో అతని తల కొట్టి పళ్ళెములో అతని తల పెట్టి తెచ్చి ఆ చిన్నదానికి ఇచ్చెను.
వాడు వెళ్ళి చెరసాల్లో అతను తల కొట్టి పళ్ళెములో తల పెట్టి తెచ్చి ఆ చిన్నదానికి ఇచ్చాలి నన్ను. గట్టిగా ఏసైకి మహిమ చెప్పండి. తల కొట్టి పళ్ళెంలో పెట్టి తీసుకుని వచ్చాను. కొట్టడానికి ఏమన్నా ఇది ఏమన్నా మామిడికాయ మొక్క అనుకున్నారండి? మామిడికాయ మొక్క కొడతారా? మామిడికాయ మొక్కలు అంత ఎవరి తలండి? హల్లెలూయా. అది గమనించండి, జాగ్రత్తగా వినండి. పరిశుద్ధ ఎప్పుడైనా విన్నారా నన్ను వాక్యం ఇది? విన్నవాళ్ళు ఒకసారి పాలించే రాజు చక్కగా ఉన్నాడు, చక్కగా జీవిస్తున్నాడు. రాత్రి ఈ విషయాలన్నీ తెలుసుకున్నారు. ఆ దినాల్లో మరి ఆ రాజు అసూయ కలిగి చీకటి కలిగి ఆ తమ్ముడు భార్యను ఉంచుకోవటము తప్పు. తప్పు కదండి. తప్పు తప్పుగా ప్రకటించాడు పాస్టర్ గారు. పాస్టర్ గారు ప్రకటించారు, అమ్మా పాపం చేయొద్దమ్మా, ఇష్టానుసారంగా తిరగొద్దమ్మా, నచ్చినట్టు తిరగొద్దమ్మా. పాపం చేస్తున్న వాళ్ళకి కోపం వస్తుంది, రాదండి? కోపం వస్తుంది. నాజోలి ఆమెకెందుకో ఒక పాపం నేను గద్దించి చేయకూడదు, అలా తిరగకూడదు, అలా ఉండకూడదంటే నాజోలి నీకెందుకు? ఏమను అది న్యాయమా, నీకు అది చేయటము న్యాయమా అన్నాడండి.
నిజంగా ఇటు చూడండి అమ్మ, అందరు ఇటు చూడండి చెల్లి తమ్ముడు పడ్డాడు, భయపడ్డాడు. సేవకుడిని మనము ఏం చేయం, ఎప్పుడు కూడా ఎక్కడ కూడా సేవకుడిని ఇబ్బంది పెట్టడానికి కానీ, సేవకుడిని చంపడానికి కానీ, సేవకుని ఒక మాట అంటానికి కానీ, సేవకుడిని టార్చర్ పెట్టడానికి కానీ, సేవకుడిని శోధించడానికి కానీ ప్రయత్నించకండి. సేవకుడు వల్ల లోపాలు ఉంటే చూసుకునేది ఆయనే. ఎవరండి? దేవుడే. దేవుడే. మనం మనం ఏం చేయకూడదు. అలాగే బాప్తిసం ఇచ్చి యోహాను ఖండించినందుకు అలా చెరసాల్లో వేయండి అని అక్కడితో ఆపేశాడండి. కానీ ఆ భార్యలో హృదయంలో ఆ పాపము గద్దిస్తానే ఉందండి. ఎందుకు నాకు ఆయన గురించి, నా గురించి ఎందుకు చెప్పాలి? ఫిలిప్ ఉన్నాడండి, చూడండి, పాపం ఆయన ఏడవడండి, కన్నీళ్ళు కార్చడండి. ఆయన బాధపడ్డంటారా? బాధపడతాడు. ఇబ్బంది పడ్డండి, ఇబ్బంది పడ్డా. అయినప్పటికీ నువ్వు ఫిలిప్ ఉన్నప్పటికీ నువ్వు యథేచ్ఛగా జీవిస్తున్నారండి. అలాగే ఒక సమయం వచ్చిందన్నమాట. ఒక రోజున రాజుగారి పుట్టినరోజు. ఎవరు పుట్టినరోజు అండి? రాజుగారి పుట్టినరోజు. హల్లెలూయా. అర్థమవుతుందన్న ఈ మాట? మరి చక్కగా జీవిస్తున్నారు, కొనసాగుతున్నారు. ఆ ఆమెలో ఒక దోషం అలాగే ఉండిపోయింది. యోహాన్ని ఎలాగైనా చంపాలి. శాస్త్రాధిపతులు పుట్టినరోజు అంటే ఎంతమంది పోగడతారు నాన్న? పిలిచిన వాళ్ళు వస్తారు, పిలవని వాళ్ళు కూడా వస్తారన్నమాట. సంతోషంగా ఒక పిల్లలు పుట్టినరోజు అయితే ఎలా వస్తారు రా గౌరీ? గౌరవంగా మర్యాదగా సహస్రాధిపతుల్ని పిలిచారు, అధికారుల్ని పిలిచాడు, అక్కడ ఉన్న నాయకుల్ని పిలిచారు, ఆ గలిలయ ప్రాంత ప్రజలందరినీ పిలిచాడు అనమాట. రాజు కదండి, రాజు తలుచుకుంటే తిండికి ఏమైనా కరువు అంటారా? భోజనానికి ఏమైనా కరువు అంటారా? గలిలయ ప్రాంతం అంతా పిలిచాడంట. అందరూ వచ్చేసారండి. అందరూ వచ్చిన తర్వాత కూతురు కుమార్తె మంచి డ్రెస్, మంచి మేకప్ వేసుకుని తండ్రి ఎదుట, సహస్రాధిపతులు ఎదుట, గలిలయ ప్రాంతం ఎదుట వాళ్ళు భోంచేస్తుంటే ఈమె భరతనాట్యం చేస్తుందంట. ఇంత తినేవాళ్ళు ఇంత తింటున్నారనమాట. ఏం చూసుకుంటా ఆస్వాదిస్తున్నారు, చక్కగా ఆస్వాదిస్తున్నారు. రాజు సంతోషపడ్డాడు తన కుమార్తెను చూసి. రాజు ఒక్కడే సంతోషపడ్డాడండి, సహస్రాధిపతులు కూడా, వచ్చిన ప్రజలు కూడా, గలిలయ ప్రాంత ప్రజలు కూడా సంతోషపడ్డారండి. చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. వీళ్ళ ఆనందానికి అద్దులు లేవండి. చక్కగా గోలలో, కేకలు, అరుపులు, ఈ భరతనాట్యం వేస్తాను చాలా సంతోషపడ్డారు. అయితే ఇంత భరతనాట్యం చేసిన నా కుమార్తెకి ఏదో బహుమానం ఇవ్వాలి అనుకున్నాడండి. ఏమనుకున్నాడు? ఒక పక్కిద్దాం అనుకున్నాడు. ఎటు పక్క? కాలనీని, కాలనీ ఎన్ని బజార్లు అండి? ఒక బజారీ, రెండు బజార్లు, మూడు బజార్లు సగం ఇచ్చేద్దాం అనుకున్నాడు. అయితే బిల్డింగ్ ఇద్దాం అనుకున్నాడు. వెండి అడిగితే వెండి, వజ్రాలు అడిగితే వజ్రాలు, నగలు అడిగితే నగలేదు. చూడండి, గమనించండి, ప్రమాణం చేశాడు తన కుమార్తె, అమ్మా ఏం కావాలో కోరుకో, సంతోషపెట్టావుగా అందరినీ, నా పుట్టినరోజున ఆనందింపచేసావుగా, ఏం కావాలో కోరుకో, కోరుకోమని ఏమన్నాడు ఆయనే? అర్ధరాజ్యం కావాలా?
వెండి కావాలా, బంగారం కావాలా, ఇల్లు కావాలా, ఏం కావాలి? గబ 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 పరిగెట్టుకెళ్ళి తండ్రి దగ్గరికి, అమ్మా మమ్మీ డాడీ ఏం కావాలో కోరుకోమన్నాడు. ఏమడుగుదాం ఏమడుగుదాం ఏం కోరుకుంటారమ్మా? పాపం పాస్టర్ గారికి గడవక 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 ఇచ్చే రూపాయి రూపాయి భోజేసి తిప్పలు పడతా చాలా ఇబ్బంది పడుతున్నారనమాట. ఇచ్చే డబ్బులు చాలట్లా, ప్రజలు ఇచ్చే డబ్బులు చాలపోతే ఈ లోపల దేవాది దేవుడు పాస్టర్ గారు పాస్టర్ గారు ఇంకా చూశాడు పైనుంచి చూసి తదాస్తు అన్నాడు. ఏమన్నాడండి? తదాస్తు అనే ముందు ఒక మాట అన్నాడు. ఏం కావాలో కోరుకోమన్నాడు. ఆకలితో ఉన్నాడు కదండి. ఏం ఆకలి? డబ్బు ఆకలి, వెండి బంగారం ఆకలి. గట్టిగా స్తోత్రాలు చెప్దాం. పట్టుకున్నదల్లా బంగారం అయిపోవాలి. కోరుకోమంటే వాక్యం కోరుకుంటాడేమో, మర్మాలు చెప్పడం కోరుకుంటాడేమో, విశ్వాసులు పెరగాలని కోరుకుంటారేమో, ఇంకా రావాలని, ఇప్పుడు కూడా ఇంకా రావాలని కోరుకుంటాం మనం కూడా. మరి ఏం బైబిల్ పట్టుకుంటే ఏమైపోద్ది? బంగారం. ఇవన్నీ రాలేదండి. గబాలని స్కూల్ నుంచి పిల్ల వస్తుందండి, తన పాప పాపను పట్టుకున్నాడంటే పాప ఏమైపోయింది? బంగారం అయిపోయింది. పాప మా పాపగా ఉంటే ఇంట్లోకి తీసుకెళ్తాడు, బంగారాన్ని ఏం చేసుకుంటాడు? మమ్మీ ఏం కావాలని అడగమంటావు? ఏం అడిగిందండి? ఏం చెప్పింది తల్లి? చెప్పుకోవటానికి కూడా అనటానికి కూడా మనకి అది సరిగ్గా ఆ మాట పలకటానికి కూడా ఇష్టం ఉండదండి. ఏమందని తెలుసా? బాప్తిసమిచ్చు యోహాను తల నరికి పళ్ళెంలో పెట్టి ఆ తలని మళ్ళీ నా దగ్గరికి తీసుకురమ్మంది. అర్థమవుతుందన్న? నా కుమార్తె అక్కడి నుంచి బయలుదేరి తండ్రి దగ్గరికి వెళ్ళింది. అమ్మా అడుగునన్నా, డాడీ రాజా యోహాను తల కొట్టి పళ్ళెంలో పెట్టి ఇక్కడికి తెప్పించండి. రాజు వెంటనే దుఃఖపడ్డాడండి. రాజే, భార్యే, కుమార్తె, కానీ బాధపడ్డాడు. కానీ ప్రమాణం చేశాడుగా, అక్కడ మాటిచ్చాడుగా మాటిచ్చాడుగా. యోహాను తల కొట్టి ఆ పళ్ళెంలో పెట్టి ఆ జనసమూహం దగ్గరికి తీసుకొచ్చారండి. ఆ పాప దగ్గరికి తీసుకొచ్చారు. ఆ పాప తన తల్లి దగ్గరికి తీసుకెళ్ళింది. ఏం ఆనందం ఇది? పైశాచిక ఆనందం, పైశాచిక ఆనందం. మీకు ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా వినండి. పరిశుద్ధ లేఖనం సెలవిస్తుంది. ఈ ఆత్మ మరి యోహాను దేహాన్ని శిష్యులు వచ్చి తీసుకెళ్ళిపోయారు, సమాధి చేయబడింది. యోహాను ఆత్మ, బాప్తిస్మం ఇచ్చే యోహాను ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళ వెళ్ళింది.
హల్లెలూయా. గమనించండి, హేరోదు రాజు బతికుండగానే పురుగులు తిరుగుతుంది శరీరంలో. ఎక్కడండి పురుగులు? ఎన్ని పురుగులు పడి చచ్చిపోయాడంట. పురుగులు దేంట్లో పడతాయి? కాదు నాన్న, అసలు పురుగులు దేనికి పడతాయి? మామూలుగా మనిషికి కాకుండా దేనికి పడతాయి పురుగులు? నాటికి ఇంకా మాడిపోయి అదే మామిడికాయలు కుళ్ళిపోతే ఏమవుద్ది? పురుగు పడతాయి. జాంకాయ కుళ్ళిపోతే పురుగులు పడతాయి. ఇంకా దేనికి పడతాయి పురుగులు? ఇంకా అన్నంగానే ఎక్కువ కాలం ఉంచితే తినకుండా వాటికి పురుగులు పడతాయి. కోనియండి పురుగులు బండి. గమనించండి, ఈ ఈ పగటి వేళ సమయంలో దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎవరు దేవుని రాజ్యం వెళ్ళారు వాళ్ళిద్దరిలో? యోహాను. ఎవరండి? యోహాను. పురుగులు పడ్డాడు, నానా యాతన పడ్డాడు, ఇబ్బంది పడ్డాడు. గమనించండి, లేఖనం సెలవిస్తుంది. ఎందుకు యేసు ప్రభుని సిలువేయమని కేకేస్తున్నారు యూదులు? ఎందుకు యేసుని సిలువేయండి, యేసుని సిలువేయండి, యేసుని? ఆయన చేసిన నేరం ఏముంది? మతద్రోహి అన్నారండి. మతద్రోహి, దైవ కుమారుడు అని చెప్పుకుంటున్నాడు. ఈయన దైవ కుమారుడు కాదు, ఈయన యేసుని సిలువేయండి. ఆ పొంతి పిలాతు అంటున్నాడు, అయ్యా ఈయన మీద ఏమి నేరం కనపట్లేదు, చేతులను కడుక్కుంటున్నాడండి. కానీ అప్పటికి ప్రజలు ఏమన్నారు? ఆ నేరం ఏదో మా మీద మా పిల్లల మీద ఉండునుగాక. వేసుకున్నారు, మీద వేసుకున్నారండి. నన్ను ఆ బాప్తిస్మమిచ్చు ఒక ప్రవక్త అని రాసిందండి, ఒక పరిశుద్ధుడు అని రాస్తుంది. తరతరాలు ఉండిపోద్ది ఆ శాపం అనేది, ఆ చీకటి అనేది, అంధకారం అనేది. మీకు బైబిల్లో ఒక విషయం తెలుసు కదండి, దావీదు. ఎవరండి ఈయన? దావీదు. దావీదు ఎవరు? రాజు. ఈయన కూడా రాజే, ఆయన రాజే, ఈయన రాజే, రాజే. గమనించండి, రాజు తలుచుకుంటే మళ్ళీ అంటున్నాను, దెబ్బలకి చక్కగా జీవిస్తున్నాడు, ఉంటున్నాడు, బాగానే ఉండాలి చక్కగా. పైకి వెళ్ళాడంటే గాలి పీల్చుకోవడానికి. ఎక్కడికి ఎక్కడికి వెళ్ళాడమ్మా తమ్ముడు? డాబా. ఏం పీల్చుకోవడానికి? గాలి పీల్చుకోవడానికి. ఏం గాలి పీల్చుకోవడానికి? మంచి వాతావరణం గాలి పీల్చుకొని ఉంది, వెళ్దాం. అయితే గమనించండి, వీటి చూడండి అమ్మా, చివరిలో ముగించేస్తున్నాను. పీల్చుకోవాల్సిన పీల్చుకోవాలిగా. స్త్రీ గాలి తగిలిందంట అతనికి. ఏ గాలి తగిలిందండి? స్త్రీ గాలి తగిలితే నాకెందుకులే బాబు, వీళ్ళ జోలు నాకెందుకులే అని తల వంచుకుని వెళ్ళాలి కదండి. చూడకూడని క్రియలు చూసినప్పుడు, చెడ్డ క్రియలు చూసినప్పుడు, ఏదో అను అననుకూలంగా చూసినప్పుడు వాళ్ళ జోలు నాకెందుకులే అని వెళ్ళిపోవాలి కదండి.
మిడిగుడ్లు వేసుకుని చూడకూడదుగా. చూడండి, గమనించండి, లేఖనం సెలవిస్తుంది దేవుడు కళ్ళిచ్చింది చూడటానికే అంటారు చాలామంది. పాపాన్ని చూడమనా? గవుకుని చూసామనుకో తలదించుకుని వెళ్ళిపో. అలాగే నోరు తెరుచుకుని చొల్లు గార్చుకుంటా దొంగలు గార్చుకుంటా అంటాడండి. రాజు అయినా ఎవరైనా ఒకటే ఆడం దేవుని ముందు. హల్లెలూయా. రైట్. రాజు అయితే అపా అపార్ట్మెంట్లో అంతస్తులో ఉన్నారు. మరి పనివారు ఎక్కడుంటారు? అక్కడ చిన్న చిన్న ఇల్లు కట్టుకుని, తడికలు కట్టుకుని, చీరలు కట్టుకుని, బద్దలు కట్టుకుని స్నానం చేసేటప్పుడు కానీ అట్లాగే అట్లా జీవిస్తూ ఉంటారు. అంటే వాళ్ళు కట్టుకోవటానికి కూడా స్తోమత లేదు వాళ్ళకి, ఆర్థికంగా కూడా ఫైనాన్షియల్ కూడా వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. అలాగే మరి స్నానం చేస్తుండగా ఒక స్త్రీని చూశాడండి. గబగబా కిందకు వచ్చాడు. ఎవరామే? ఎందుకు అవసరమా ఈ పొట్టోడికి? అవసరం అండి? అవసరం ఎందుకండి? ఆల్రెడీ చాలామంది ఉన్నారు ఈయనకి. అప్పుడు పాత నిబంధనలో భార్యలే భార్యలని అన్న భార్యలు ఉండాలని చెప్పారండి. చూడండి, ఒకటే భార్య ఎప్పుడు యేసుక్రీస్తు వచ్చిన తర్వాత ఒకే భార్య, చాలామంది ఉన్నారని చెప్పేసి ఉంటామని కుదరదండి. చూడండి, ఇదివరకు తెలవనప్పుడు మన దగ్గర కూడా ఉన్నారండి. ఇప్పుడు అవన్నీ మాయమైపోయినాయి. గట్టిగా చెప్పండి స్తోత్రాలు. ఇంత పెళ్లి చేసుకున్నారా? చూడండి, గమనించి, నేను వచ్చిన కొత్తలో ఒక తమ్ముడు ఒక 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 సహోదరి వివాహం చేసుకున్నారండి. చేసుకున్న తర్వాత కొంతకాలం సంవత్సరం అయిన తర్వాత ఆయన అంటున్నాడు, నువ్వు నాకు ప్రాక్టీస్ బాగుంది, నువ్వు నాకు వద్దు, ఏమైపోవాలవా, నిన్ను నమ్మి వచ్చింది కదా, ఏమైపోవాలి, బ్రతికినా చచ్చినా నీతోనే జీవిస్తా చేపించాం కదా. అయితే దావీదు ఎవరు ఏంటి ఆమె ఎవరు అని ఆరాలు కనుక్కున్నాడు. అయ్యా, ఇతను ఈమె ఈమె వివాహమైంది, ఈ ఇలా ఆయన మాత్రము యుద్ధంలోకి వెళ్ళాడు, ఇప్పుడే రాడు, ఎప్పుడో సంవత్సరానికి వస్తాడు, తర్వాత వస్తాడు, రాడని చెప్పిన తర్వాత రాజు తలుచుకుంటే ఏమీ ఆగదు కదండి. ఆమెను పిలిపించాడు, ఆమెతో పాపం చేశాడు. గమనించండి, అలా జీవిస్తూనే ఉన్నాడండి. పాపం దేశాన్ని కాపు కా కాయటానికి వెళ్ళాడు భర్త, అవును కదా. కానీ ఏమితో పాపము చేసి ఏమీ తెలవనట్టుగా యథేచ్ఛగా జీవిస్తున్నాడు. వాళ్ళిద్దరూ చిలక గోరింకలాగా ఉంటున్నారనమాట. పాపం పండుద్దా పండదా? తమ్ముడు చెప్పండి, పాపం పండుద్దా పండదా? ఏ రోజుకైనా ఏ రోజుకైనా ఒక రోజున పండుద్ది. పాపం చేసిన వాళ్ళు అనుకుంటారంట, నన్ను ఎవ్వరూ చూడట్లేదు. గురుగ్గింజ ఏమనుకుంటుందండి? ఏముంది అడుగు, నలుపు ఉంది, కానీ ఏమనుకుంటుంది? నేనంతా ఎరిపోయాను అనుకుంటుంది. ఏంటండి, మనసు అలాంటిది అనమాట. ఎవరు చూడట్లేదు అనుకో. చూడండి, కామెర్లు లేనివాడికి లోకం ఏం ఎలా కనపడుద్ది? ఎందుకని వాడికి ఏం కామెర్లేనియండి? పచ్చండి. దేవాది దేవుడు ఒక ప్రవక్తని, సేవకుణ్ణి ఆ ఇంటికి పంపించాడు. పంపించిన తర్వాత వచ్చి కూర్చున్నాడు కుర్చీలో, బాగానే ఉంది. ఆయనేమో పాస్టర్ గారు, ఈయనేమో రాజు అనమాట. సరే, వచ్చిన పని ఏంటి అనేది మాట్లాడుకోవాలి కదా. మీ ఇంటికి నేను ఎందుకు వస్తున్నాను? ప్రార్థన చేయటానికి. వస్తున్నాడంటే ఒక స్టోరీ వెళ్తున్నాడు పాస్టర్ గారు. పాస్టర్ గారు సామాన్యుడండి. ఏమన్నాడు? అనగనగా. ఏమన్నాడమ్మా? అనగనగా. అయ్యా ఏంటన్నా అనగనగా అన్నాడు. నూరు గొర్రెలు ఉన్నాయి. ఎన్ని గొర్రెలు అండి? వంద మంది ఉన్నారు రాజుకి. ఎంతమంది అన్న? వంద మంది ఉన్నారు. ఈ వంద మందిని కూడా ఏమీ చేయకుండా అనగనగా ఒక పేదవాడు ఉన్నాడయ్యా అక్కడే. ఆ పేదవాడికి ఒకే గొర్రె ఉందయ్యా. ఆ పేదవాడికి ఒకే గొర్రె ఉందయ్యా. ఈ నూరు గొర్రెల్ని ఆస్వాదించకుండా, నూరు గొర్రెల జోలికి వెళ్లకుండా ఆ పేదవాడు గొర్రెని తీసుకొచ్చి ముక్కలు చేసుకుని నంచుకుని తినేశాడయ్యా. అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఆమెని తీసుకొచ్చి అనుభవించాడయ్యా. రాజా, దావీదు ఎంత ఉంటాడమ్మా? పొట్టాడు, అంత రెచ్చిపోయాడండి. ఎవడు ఆడు భూమి మీద ఉండటానికి వీల్లేదు. ఎవడాడు? ఏమన్నాడండి? వాడు భూమి మీద ఉండటానికి వీల్లేదు. చూడండి, దేవుడు ఎవరి నోటితో చెప్పించాడమ్మా? ఎవరి నోటితో చెప్పించాడు? దావీదు నోటితోనే చెప్పించాడు. ఎవడో ఆ పేదవాడిని గొర్రెని తీసుకొచ్చింది. నన్ను నిజ మామూలు గొర్రె అనుకున్నాడు. ఈయనకి గొర్రెలు ఉంటాయి, గొర్రెలు గొర్రెలు కాసి అలవాటు ఉంది కదండి. గొర్రెని నిజమైన గొర్రె ఏమనుకున్నాడండి? నిజమైన గొర్రె కాదు, ఒక స్త్రీ అనే గొర్రె అండి. రాజా తన భర్త యుద్ధానికి వెళ్ళాడు రాజా, తన భార్యని అనుభవించాడు రాజా. లేదు లేదు, భూమి మీద ఉండటానికి వీల్లేదు. ఆ గొర్రెని చంపినోడిని ఎంపనే ఎవరెక్కడా మన మన దగ్గరికి పిలిపించండి. రాజా, ఆ గొర్రెని అనుభవించింది ఎవరో కాదు, ఎవరంటండి? నువ్వే. కుంగిపోయాడండి, సగం కుంగిపోయాడు, కూలిపోయాడు. అయితే గమనించండి, ప్రయోజనం ఉండదు, ఉపయోగం ఉండదు. ఎందుకంటే గమనించండి, దావీదు మందిరం కడతానికి వెళ్తే కట్టొద్దు అన్నాడు. ఎందుకు కట్టొద్దు అన్నాడు? ఒక్క రాయి కూడా పెట్టొద్దు అన్నాడు అక్కడ. పాపం దేంతో నింపబడిందండి? పాపం. మందిరం కట్టేస్తాడండి. ఇంతమంది భార్యలతో ఇంత అనుభవించినాడు మందిరం కట్టాడని చరిత్రలో ఉండిపోద్ది కదా. కట్టొద్దు. తన కుమారుడైన సొలొమోనుతో కట్టించాడు మందిరం.
హల్లెలూయా. ఎంతోమందిని హత్యలు చేశాడు, ఎంతోమంది భార్యలు ఉన్నారు, ఎంతోమందితో పాపం చేశాడండి. అటువంటి వాడితో మందిరం కట్టిస్తాడా? కట్టించ. అయితే ఈ పగటి వేళ సమయంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, అమ్మా ఎప్పుడు కూడా నష్టం వచ్చింది, బాధ వచ్చింది, ఇబ్బంది వచ్చింది, శోధన వచ్చింది అనేది మనము చూడకుండా దేవుని మహిమ కోసము, దేవుని ప్రయాస కోసము, దేవుని యొక్క చిత్తం కోసం మనము కనిపెట్టాలి. గట్టిగా స్తోత్రాలు చేద్దాం. మిమ్మల్ని దీవించిన గాక. హల్లెలూయా. రైట్. ఈ ఈ వాక్యాన్ని బట్టి ఏమర్థమైంది అనేది ఒకటి రెండు మూడు మాటలు ఒక్కొక్కళ్ళు చెప్పు. సమయంలో అయ్యా మరి హేరోదు గురించి, అలాగే హేరోదు భార్య గురించి, అలాగే మరి యోహాను గురించి చక్కగా క్లారిటీగా ఖండించినందుకు ఏం చేశారనేది విన్నాము. ఈయన పరలోకం వెళ్ళాడు, ఆయన పురుగులు పడి చనిపోయాడు. కృతజ్ఞత కలిగి చిన్న ప్రార్థన. పరిశుద్ధ నీకు స్తోత్రాలు, వందనాలు తండ్రి. నీ సన్నిధి, నీ మహిమ, నీ కృప ఇక్కడి నుంచి ఘనమైన కార్యం జరిగించమని ప్రార్థించ.